హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఈరోజు న్యూస్ పేపర్స్లో టెట్ గురించి, డిఎస్సి గురించి చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇచ్చినటువంటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అబ్జర్వ్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి ఏపీ ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. టెట్తో పాటు డిఎస్సి, టెట్తో పాటు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తూ కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. కంప్లీట్ క్లాసెస్తో పాటు ఆన్లైన్ ఎగ్జామ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మరి నాకు కాల్ చేయాల్సిన నెంబర్ నా WhatsApp number eight three four one nine four nine two seven two. నా WhatsApp number eight three four one nine four nine two seven two. మరి బ్యాచ్ స్టార్ట్ వచ్చేసరికి రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అంటే ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇంకా ఆలస్యం చేసుకోవద్దు, ఇప్పుడే జాయిన్ కాగలరు. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఒకరోజు మొత్తం ప్రిపరేషన్ షెడ్యూల్ ఉంటుంది. I mean ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్. సో మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్కి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ తోడైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ అయితే కాగలరు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు సిక్స్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number nine one seven seven eight two zero three zero six, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. ఈ ఫోన్పే ఆర్ గూగుల్ పే నెంబర్కు పే చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. కావాలంటే PhonePe or Google Pay నెంబర్కు పే చేసి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నా వాట్సాప్ నెంబర్కి మీ పేరు, మీ జిల్లా స్క్రీన్ షాట్తో పాటు మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్, ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి కంటెంట్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ప్రతి న్యూస్ పేపర్లో వచ్చింది ఫ్రెండ్స్. డిఎస్సి మాకు కావాలి, విలీన మండలాల ఉద్యోగార్థుల వినతి అనేటువంటి ఒక న్యూస్ మనకు ఇది కాదు. మనకి ఇలా మెయిన్గా అబ్జర్వ్ చేస్తే నేడు టెట్ నోటిఫికేషన్, రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ, పాత డిఎస్సి నోటిఫికేషన్ రద్దు, అతి త్వరలో మెగా డిఎస్సి షెడ్యూల్ అనేటువంటి న్యూస్ ఒకటి వచ్చారు. మిగతా న్యూస్ పేపర్స్లో కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఒక్కసారి మనము దీనికి సంబంధించినటువంటి న్యూస్ ఇంకా ఈనాడు పేపర్లో అయితే చాలా స్పష్టంగా ఇచ్చాడు. ఈనాడు పేపర్లో ఇచ్చినటువంటి న్యూస్ ఇది. రాష్ట్రంలో మెగా డిఎస్సి నిర్వహించనున్న నేపథ్యంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష ప్రభుత్వం సోమవారం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. సోమవారం అంటే ఈరోజే, ఈరోజు నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తుంది. పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మంగళవారం అందుబాటులో ఉంచనుంది. I mean ఈరోజు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, what is what అని. రేపు మొత్తం దానికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మొత్తం వెబ్సైట్లో ఉంటుంది. మూడు నుంచి పదహారు తేదీ వరకు దరఖాస్తు ప్రక్రియ చూడండి, చాలా స్పష్టంగా ఇచ్చాడు. జూలై మూడు నుండి పదహారు వరకు దరఖాస్తు రుసుము చెల్లించేందుకు అవకాశం కల్పించనున్నారు. నాలుగు నుంచి పదిహేడు వరకు దరఖాస్తులు స్వీకరించనున్నారు. మూడు నుంచి పదహారు వరకు దరఖాస్తు రుసుము చెల్లించేందుకు అవకాశము. నాలుగు నుంచి పదిహేడు వరకు దరఖాస్తుల స్వీకరణ. ఆగస్టులో టెట్ నిర్వహించేటువంటి అవకాశం ఉంది. అంటే చూడండి, ఓవరాల్ ఓవరాల్గా ఫార్టీ ఫైవ్ డేస్ కన్నా ఎక్కువ ఇవ్వడానికి మేము మనం ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాం, ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాము ఫార్టీ ఫైవ్ డేస్ లేదా ఫిఫ్టీ డేస్ కన్నా ఎక్కువ ఇవ్వరు అని. మరి జూలైలో నోటిఫికేషన్ వస్తే ఆగస్ట్లో అంటే మనకు చాలా వరకు August third week fourth week ఇచ్చినా కానీ forty five days to fifty days చూడండి. అందుకే ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, మీ ప్రిపరేషన్ ఆపద్దు, టెట్కు చాలా తక్కువ సమయం ఇస్తారు అని. సో టెట్ ఆగస్టులో నిర్వహించేందుకు అవకాశం అయితే ఉంది. మెగా డిఎస్సికి వారం రోజుల్లో ప్రత్యేక ప్రకటన విడుదల ఉంది. అంటే ఇక్కడ మూడు రెండో తేదీ అంటే I mean ఒక పదవ తేదీ పదహైదో తేదీ, పది నుంచి పదహైదో తేదీ మధ్యలో డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి కూడా ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అంటే టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత థర్టీ డేస్ కన్నా ఎక్కువ గ్యాప్ ఉండదు అనేటువంటిది ఒక స్పష్టత అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఓవరాల్గా August August third week fourth week ఒకవేళ ఉన్నా ఆగస్ట్ తర్వాత ఒక సెప్టెంబర్ ఒక మంత్ ఇచ్చిన సెప్టెంబర్ తర్వాత అక్టోబర్లో అక్టోబర్లో మనకి దీని ప్రకారం చెప్తూ ఉంటే ఆగస్టులో ఎగ్జామ్స్ తర్వాత ఒక థర్టీ డేస్ అంటే రిజల్ట్ రావడానికి ఒక టెన్ డేస్ వేసుకున్నా కానీ ఆగస్ట్ సెప్టెంబర్ అక్టోబర్ అంటే ఓవరాల్గా అక్టోబర్ మిడ్ ఆఫ్ అక్టోబర్లో మనకు డిఎస్సి ఎగ్జామ్స్ జరగడానికి ఎక్కువగా అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఒకేలా సెప్టెంబర్ ఓవరాల్గా చేసి చెప్పుకుంటే మాత్రము అక్టోబర్లో హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి ఎగ్జామ్స్ జరగడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఇప్పటి నుంచి మీరు డిఎస్సి ప్రిపరేషన్స్ బేస్ చేసుకొని తీసుకున్నా కానీ మీరు ఆగస్ట్ వరకు తీసుకున్నా జూలై ఆగస్ట్ తర్వాత ఒక వన్ మంత్ అంటే సెప్టెంబర్ అంటే త్రీ మంత్స్ ఉంది చూడండి. ఓకేనా, డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి త్రీ మంత్స్ ఉంది. కరెక్ట్గా ఈ త్రీ మంత్స్ని అయితే పర్ఫెక్ట్గా వినియోగించుకోండి, ఈ అవకాశాలను అయితే మిస్ చేసుకోవద్దు అని మాత్రం చాలా స్పష్టంగా చెప్పగలము. వైకాపా ఇచ్చినటువంటి ఎన్నికల డిఎస్సి నోటిఫికేషన్ అయితే రద్దు చేయడం జరిగింది. ఈ మేరకు G O number two fifty six పాఠశాల విద్యా విద్యాశాఖ విడుదల చేయడం అయితే జరిగిందంటే కొత్త జీవో నెంబర్ ఇచ్చారు. ఆ ఆరు వేల ఒక్క వంద పోస్టులతో ఇచ్చినటువంటి ప్రకటన రద్దు చేసి జీవో రద్దు చేసి టూ ఫిఫ్టీ సిక్స్ జీవోను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ కూడా టెట్ నోటిఫికేషన్ గురించి చాలా స్పష్టంగా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనం ఒక్కసారి ఆంధ్రప్రభలో ఒకసారి ఇచ్చాడు చూడండి. ఆంధ్రప్రభలో మనకు ఇక్కడ ఏదో ఇంకొక ఆర్టికల్ కూడా ఇచ్చాడు. ఏంటి, మాకు డిఎస్సి కావాలి అని. ఏంటా న్యూస్ చూస్తే బతుకు తెరువు కోసం బడి పంతులు ఉద్యోగం చేసుకుందామని అభాగ్యత ఆశలు అడియాశలయ్యాయి. గత ప్రభుత్వ పెద్దలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అంటూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ నిజమేని వారంతా భావించారు. చివరకు దగా పడ్డామని ఇక్కడ చూడండి. పోలవరం విలీన మండలాల డిఎస్సి రెండు వేల ఇరవై రెండు వేల ఎనిమిది అభ్యర్థుల వేదన వర్ణాతీతంగా ఉంది. రెండు వేల ఎనిమిదిలో అప్పటి ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సి పరీక్షల్లో భాగంగా ఖమ్మం జిల్లా పరిధిలో విలీన మండలాల అభ్యర్థులు కూడా పరీక్ష రాశారు. సుదీర్ఘకాలంలో దీనిపై విచారణ జరిగింది. అంటే ఓవరాల్గా రెండు వేల ఎనిమిది గురించి ఇక్కడ ఇచ్చాడు. సో అది మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే అవసరం లేదు. టెట్ నోటిఫికేషన్ అయితే రేపు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఆగస్ట్లో టెట్కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అని చెప్పాడు. రో రిజల్ట్ వచ్చిన తర్వాత ఒక వన్ మంత్లోనే డిఎస్సి ఎగ్జామ్స్ అని కూడా చెప్పాడు. కాబట్టి ఇంకా మీ ప్రిపరేషన్ మాత్రం ఇంకా ఆలస్యం అయితే చేసుకోవద్దు. ఆలస్యం నాకు తెలిసి ఇప్పటి వరకు ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉంటారు. ఇంకా ఎవరైనా ప్రిపరేషన్లో ఉన్న లేని వాళ్ళు మాత్రము ఇంకా ఆలస్యం అయితే చేయవద్దు. నాకు కాల్ చేయాల్సిన నంబర్ నా వాట్సాప్ నంబర్. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. Thank you.